చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు వడలు రుబ్బుతున్నాము వడపిండికి. మీరు కూడా ఈ విధంగా వడలు చేసుకోండి. చూడండి, మేమైతే వడపిండి తయారు చేస్తున్నాము. ఏం కా, ఎనికి పోతున్నా? చూడండి, వడపిండి అయితే రెడీ అయింది. వడలు అయితే కాలుస్తాము ఈరోజు. మాంసము, చేపలు. ఆడవాళ్ళే కాదు రుబ్బేది, మగవాళ్ళు కూడా రుబ్బొచ్చు. మగవాళ్ళు రుబ్బితేనే బాగా మెదులుతుంది. మనం లాస్ట్లో వచ్చేసి ఎర్రగడ్డ, అల్లము, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు వేయాలి. ఫస్ట్ అయినా వేయచ్చు. Hi friends, hello.